Hi friends, welcome to Anurag's Corner. ఈరోజు వీడియోలో మనం గుంటూరులోని కమర్షియల్ ఫ్లాట్స్ గురించి తెలుసుకోబోతున్నామండి. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ 3rd ఫేజ్లో నిర్మిస్తున్నటువంటి ఈ కమర్షియల్ అపార్ట్మెంట్స్ యొక్క ఇన్ఫర్మేషన్ గురించి ఇవాళ మీకు చెప్పబోతున్నానండి. ఈ కమర్షియల్ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flats వచ్చేసి 1150 స్క్వేర్ ఫీట్స్లో నిర్మిస్తున్నారు. ఈ కమర్షియల్ ఫ్లాట్స్ ఏంటంటే మనకి 20 ఇయర్స్ లీజ్కి ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి నెల మనకి 13,500 రూపాయల రెంట్ అనేది వస్తుందండి. ప్రతి 2 సంవత్సరాలకి 10% హైక్ ఉంటుంది రెంట్ మీద. ఈ ఫ్లాట్స్ యొక్క బుకింగ్స్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయండి. ఇంకా ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి ప్రెసెంట్ అయితే. లిమిటెడ్ ఫ్లాట్సే ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే తీసుకోవాలి అనుకుంటే ఈ కమర్షియల్ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫ్లాట్స్ని డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ని కనుక కాంటాక్ట్ చేసినట్లయితే మరింత సమాచారాన్ని మీకు అందజేస్తారు. సో మీలో ఎవరైనా కమర్షియల్ ఫ్లాట్స్ని తీసుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. లిమిటెడ్ ఫ్లాట్సే ఉన్నాయి. ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.